అంతర్జాతీయ వేదికపై పాకిస్థాన్కు మరోసారి గట్టి భంగపాటు ఎదురైంది. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలు భారీ మూల్యం చెల్లించక తప్పదని భారత్ హెచ్చరించింది. పాక్ మత ఛాందసవాదంలో మునిగిపోయి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ అప్పుల్లో కూరుకుపోయిందని దుయ్యబట్టింది. శాంతియుతంగా వివాదాల పరిష్కారం ద్వారా అంతర్జాతీయ శాంతి భద్రతల్ని ప్రోత్సహించాలనే అంశంపై ఐరాస భద్రతా మండలిలో పాక్ అధ్యక్షతన చర్చ జరిగింది. ఈ సందర్భంగా జమ్మూ కశ్మీర్తో పాటు సింధు నదీ జలాల అంశాన్ని పాకిస్తాన్ ప్రస్తావించగా భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ గట్టిగా తిప్పికొట్టారు. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సీమాంతర ఉగ్రవాదాన్ని నిలిపివేసే వరకు 1960లో పాక్తో చేసుకున్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసినట్లు చెప్పారు. పరిణితి చెందిన ప్రజాస్వామ్యంగా, అభివృద్ధి చెందుతోన్న ఆర్థిక వ్యవస్థగా, బహుళ సమ్మిళిత సమాజం కలిగిన దేశం భారత్ అని చెప్పారు. అదే పాకిస్తాన్ విషయానికొస్తే మత ఛాందసవాదం, ఉగ్రవాదంలో మునిగి ఐఎంఎఫ్ నుంచి వరుసగా అప్పులు తీసుకుంటూ రుణగ్రహీతగా మారిందని భారత శాశ్వత ప్రతినిధి హరీష్ చురకలు వేశారు. ప్రపంచానికి ఆమోదయోగ్యం కాని పద్ధతుల్ని అనుసరిస్తూ నైతిక విలువ గురించి మాట్లాడే హక్కు పాకిస్తాన్కు లేదన్నారు. ఉగ్రవాదులతో పాటు వారిని ప్రోత్సహిస్తూ ఆర్థిక సాయం చేస్తున్న వారిని జవాబుదారీగా చేసి చట్టం ముందు నిలబెట్టాల్సిన అవసరం ఉందని భద్రతా మండలి ఓ ప్రకటనలో స్పష్టం చేసింది.